హాయ్ అండి, welcome మన తెలుగు సోల్ ఛానల్కి. ఒక్కొక్కసారి ఆదివారం కూడా బిజీ బిజీ అయిపోతుంటాం, మనకే తెలియదు. పిల్లలేమో ఆదివారం హ్యాపీగా ఇంకా కొంచెం పనుకుందాం అనుకున్నారు. మార్నింగే టెన్కే బయట పని ఉందండి. మా పాప హాయ్ చెప్తుంది చూడండి మీకు అందరికీ, హాయ్ అంటే సబ్స్క్రైబర్స్కి. ఎందుకంటే మా అబ్బాయికి రోబోటిక్ క్లాస్ ఉంది. వన్ మంత్ బ్యాక్కి నేను బుక్ చేశాను. ఇది హోటల్ అప్పుడప్పుడు కండక్ట్ చేస్తూ ఉంటారు, ఫ్రీ క్లాస్ అనమాట. ఈ ఫ్రీ క్లాస్ విని వాళ్ళు ఎట్లా చెప్తున్నారో మనం తర్వాత జాయిన్ కావచ్చు క్లాసెస్కి. అందుకని మనకి ఇది ఆప్షనల్ ఉంటుందండి. ఇక్కడ ఫస్ట్ చాలామంది పేరెంట్స్ వస్తాయి, ఇక్కడ వాటర్ అందుకు పిల్లలకి ఇస్తారు. కంప్యూటర్స్, ల్యాప్టాప్స్ మటుకు మనమే తెచ్చుకోవాలండి. మా అబ్బాయిని అక్కడ డ్రాప్ చేసేసి అక్కడ నుంచి నేను ఇండ్లు చూసేందుకు వచ్చానండి. ఇండ్లు చాలా రోజుల నుంచి చూడాలనుకున్నాము, ఈరోజు చూపించారు వాళ్ళు. అక్కడ నుంచి మళ్ళీ టైం అవుతుంది రన్నింగ్ చేసాము. పిల్లలకి అయిపోయింటుంది క్లాస్ అని, కానీ లాస్ట్లో ఇంకా వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. చాలా బాగుంది క్లాస్ అని చెప్పారు. అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక ఇల్లు చూడాలి, లంచ్ టైం అయిపోయింది, పిల్లలు హంగ్రీ అంటే కొంచెం వాళ్ళకి లంచ్ తీస్తామని వచ్చామండి. లంచ్ తీసుకొని అక్కడ నుంచి ఇక్కడ ఇల్లు ఇంకా కడుతూ ఉన్నారండి. ఇది స్కెల్టన్ ఇట్లే ఉంటాయి ఇక్కడ ఇల్లు కట్టేటప్పుడు, చెక్క కదా మొత్తం స్కెల్టన్ తిన్న ఉంటుంది. ఆ ఇల్లు చూసేసాము. అక్కడ నుంచి ఇక్కడ మాకు అమెరికాలో చాలా ఏరియాస్లో కౌంటీ అండి, కౌంటీ అంటే డిస్టిక్ అంటారు. అన్ని స్కూల్స్ నుంచి, పబ్లిక్ స్కూల్ నుంచి ఆర్ట్ క్లా ఆర్ట్ అండి, ఏ కిడ్స్ అయితే ఆర్ట్ వేశారో వాళ్ళన్నీ సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసి ఒక చోట పెడతారనమాట. ఇయర్ ఎండింగ్లో పెట్టేసి లాస్ట్లో వాళ్ళకి ప్రైజెస్ అంటూ ఉంటాయంట. ఇది ఎట్లా సెలెక్ట్ చేస్తారంటే మనకి నెక్స్ట్ స్కూల్ ఇయర్ ఓపెన్ అవుతుంది కదా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి, ఆ ఇయర్కి అప్లికేషన్ అంటే స్కూల్ ఎండింగ్ అండి. ఈ ఇయర్లోనే మనం ఏప్రిల్ అందుకు అప్లికేషన్ ఉంటుంది. అప్లికేషన్ అప్పుడు పెట్టాలి. వాళ్ళు ఏదో మనకి ఒక సబ్ టాపిక్ ఇస్తారు, పలానా ఆర్ట్ వేయమని, వేసి సబ్మిట్ చేయాలి స్కూల్కి. అందులో వాళ్ళు మనకు సెలెక్ట్ చేస్తారంట అండి ఆర్ట్ని. సెలెక్ట్ చేస్తే నెక్స్ట్ స్కూల్ ఎండింగ్కి మనం వేసిన స్కూల్లో వేసిన ఆర్ట్స్ అందుకు వాళ్ళు దానికి సబ్మిట్ చేస్తారంట కౌంటీ దానికి. అట్లా పిల్లల్ని సెలెక్ట్ చేసుకుంటారు. మేము ఇయర్ ఇయర్ మధ్యలో ఈ ఊరికి వచ్చామండి, మాకు తెలియదు. సో మాకు ఆర్ట్ పంపించేందుకు మాకు ఛాన్స్ లేదు. నెక్స్ట్ ఇయర్కి ఉంది కాబట్టి ఈ ఇయర్ అప్లికేషన్ వస్తుంది, అప్లికేషన్ ఫిల్అప్ చేసి పంపించేసాము. అండ్ ఇదంతా మొత్తం కిండర్ గార్డెన్ నుంచి లెవెన్త్ గ్రేడ్ ట్వెల్త్ గ్రేడ్ పిల్లల వరకు ఉన్నాయండి. ఆర్ట్ ప్లస్ ఎవరైనా స్పెషల్గా ఫోటోగ్రఫీ తీసిన వాళ్ళే ఫోటోగ్రఫీ పిక్చర్స్ కూడా పెట్టారండి. మా అమ్మాయి క్లాస్లో వాళ్ళ స్కూల్ రైకర్ హిల్ అంట, వాళ్ళ స్కూల్ పిల్లలు వేసినేటి వాళ్ళ క్లాస్ నేమ్స్ అందుకు వెతుకుతూ ఉన్నారు. ఈ చిన్న పిల్లలు కిండర్ గార్డెన్ పిల్లలు వేసిన ఆర్ట్ పిక్చర్స్. ఆర్టే కాదండి, మ్యూజిక్లో కూడా మీకు టాలెంట్ ఉంటే మీకు మ్యూజిక్ కూడా ఇట్లా అప్లికేషన్ అనేది ఉంటుంది. సేమ్ సేమ్ ప్రాసెస్సే. అప్పుడు కూడా మీరు మ్యూజిక్కి పంపించచ్చు అప్లికేషన్ ఫిలప్ చేసి మీ పిల్లలకి. నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి మ్యూజిక్ కాంపిటీషన్స్ అట్లా ఉంటాయంట.
ఇది చాలా బాగుంది అనిపించింది. మేము ముందున్న ఊళ్ళో ఈ ఆప్షన్ మాకు లేదు. అంటే ఈచ్ స్టేట్ డిఫరెంట్ రూల్స్ డిఫరెంట్గా ఉంటాయండి స్కూల్స్ సిలబస్ కానీ. మనం ఒక్కొక్క ఏరియాకి వెళ్ళినప్పుడు ఒక్కొక్క థింగ్ నేర్చుకుంటూ ఉంటాము. మనం ఈ రోజంతా తిరుగుతూనే ఉన్నామండి. ఫస్ట్ రోబోటిక్ క్లాస్కి, తర్వాత ఇల్లు చూడను, అక్కడి నుంచి ఇంకొక ఇల్లు చూడను, మళ్ళీ పిల్లలకి ఆర్ట్ చూపించేందుకు వాళ్ళకి చూపిస్తే వాళ్ళకు ఇంట్రెస్ట్ వస్తుంది. ఓ ఈ విధంగా వేశారు కదా, సెలెక్ట్ చేశారు అని వేయాలని ఐడియాస్ కూడా వస్తాయని చెప్పి ఇట్లా తీసుకొచ్చాము. పేరెంట్స్ ఎన్ని చేయక తప్పదండి పిల్లల కోసము. ఇక్కడ వీళ్ళు చాలామంది వాళ్ళ క్లాసు, వాళ్ళ స్కూల్ పిల్లల నేమ్స్ అందుకు చూసుకున్నారు, వాళ్ళ స్కూల్ నేమ్ అందుకు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేసుకోండి. My channel name is మన Telugu S whole channel. Thank you.